అందరికీ శరణార్థులు, నేను మీ మల్లయ్య మామ. LG TV లడాయి ముచ్చట్లకు స్వాగతం. చేయి పార్టీ సర్కార్ అధికారంలోకి వచ్చినాక ఇందిరమ్మ కోసం అందరి దగ్గర దరఖాస్తులు తీసుకున్నది ఎరికే కదా. ఇక మరి మస్తు మంది అయితే దరఖాస్తు చేసుకున్నారు, కానీ ఇంతవరకు అయితే ఎక్కడ ఇందిరమ్మ ఇల్లు కోసం ముగ్గు పోసిన దాఖలాలు అయితే లేవు. అయితే ఈ నడుమ ఇన్ని మన కులగణన సర్వే చేసినప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తు చేసిన వాళ్ళకు అందులో ఇండ్లు ఉన్నాయా లేవా అనేది కూడా తీసుకున్నారు. అటెన్కి ఏం చేసిండ్రు, ఇందిరమ్మ ఇండ్ల కోసము మొబైల్ యాప్ ఒకటి తయారు చేసిండ్రు. అయితే ఇంతకుముందు అయితేనేమో ఇళ్ళ కోసం దరఖాస్తు పెట్టుకుంటే అయ్యా నాకు ఇండ్లు రాలేదు ఇంకా అని ఆఫీసర్లను అడిగేది. అయితే ఇప్పుడు ఆఫీసర్ల చుట్టూ తిరగకుండా ఉండేటందుకు నిన్న మంత్రి పొంగులేటి సీనన్న బేతారం నాడు మాపటీలి రాష్ట్ర సచివాలయంలో గ్రీవెన్స్ మాడ్యూల్ ఏర్పాటు చేసి ఇక గీ తీర్లా మాట్లాడిండు. ఏమని వచ్చిందంటే, ఇందిరమ్మ ఇండ్లల్లా పారదర్శకంగా ఉండాలి, ఎటువంటి అవకతవకలు ఉండద్దు, ఎటువంటి పైరవులు ఉండద్దు. ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు ఎటువంటి ఎవరికన్నా ఇబ్బంది ఎదురైతే తెలంగాణ ఇందిరమ్మ ఇండ్లు dot Telangana dot G O V dot అనే ఒక వెబ్సైట్ ఏర్పాటు చేసి ఇక గల్లా మీకు ఏమైనా తక్లీఫ్ ఉంటే గల్లా మెసేజ్ పెట్టాలని చెప్పిండులా. మరి ఆ మెసేజ్ పెడితే మళ్ళీ మనకి ఎట్లా రిప్లై వస్తా అనుకుంటారా కదా మీ డౌటు. ఏం డౌట్ పడాల్సిన పని లేదు. మనం ఎవరికైతే ఆ ఇందిరమ్మ ఇల్లు dot Telangana dot G O V dot in అనే వెబ్సైట్లో దరఖాస్తు చేసుకుంటే మనకేమన్నా ఇబ్బంది ఉన్నా అలా చెప్తే, ఎవరికైతే తకిలీఫ్ ఉన్నదని ఇబ్బంది ఉన్నదని అలా మెసేజ్ పెట్టిండ్రో మెసేజ్ పెట్టిన లబ్ధిదారుల మొబైల్కు సెల్ ఫోన్కు మళ్ళీ మెసేజ్ వస్తుందట. అయితే మరి ఇది ఎక్కడ ఎట్లా పరిష్కారం అవుతుంది అని అంటే, ఊళ్ళల్లో ఉన్న వాళ్ళకేమో ఎంపీడీఓ ద్వారా, పట్టణంలో ఉన్న వాళ్ళకేమో మున్సిపల్ కమిషనర్ ద్వారా ఏమన్నా తక్లీఫ్ ఉంటే వాళ్లకు సమాచారం పోతుందట. ఇక మరి మీకు ఏమన్నా తక్లీఫ్ ఉంటే బ్రోకర్ల దగ్గరికి పోకుండా వాళ్ళ వీళ్ళకు పైసలు ఇచ్చి మధ్యవర్తులను నమ్మకుండా, మరి పొంగులేటి సీన్ అనే స్వయంగా చెప్పిండు కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు dot Telangana dot G O V dot in అనే వెబ్సైట్లో మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఆ వెబ్సైట్లో మీరు మీ సమస్యలు చెప్పుకోవాలని చెప్పుకొచ్చిండులా. చూద్దాం మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో. ముందుగా అయితే ఇల్లు అడుగు జాగా ఉండి ఒంటరి మహిళలకు బాగా పేదోళ్ళకు అసలే ఇల్లు లేని వాళ్ళకు ప్రయారిటీ ఇచ్చినాక అటే ఇంకా ఇల్లు అడుగు జాగా లేని వాళ్ళకు చేపాటి సర్కారే ఇల్లు అడుగు జాగా ఇచ్చి ఇల్లు కట్టిస్తుందట. ఇక మరి చూడాలి మరి ఎంతమంది ఎంతవరకు సక్సెస్ అవుతుందో మరి ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకం. లేకపోతే పోయినసారి ప్రభుత్వం చేసినట్టుగా మరి డబుల్ బెడ్రూమ్ స్కీమ్ లెక్కనే అవుతుందో. కానీ సరే దరఖాస్తు అయితే చేసుకున్న వాళ్ళు అయితే ఏమైనా తక్లీఫ్ ఉంటే మళ్ళీ ఒక్కసారి చెప్తానా ఇనుల్లి, ఇందిరమ్మ ఇండ్లు dot Telangana dot G O V dot in అనే వెబ్సైట్లో మీకు ఏమైనా తక్లీఫ్ ఉంటే మీరు మెసేజ్ పెట్టుండి. ఉంటా మరి, నమస్తే. ఎల్జీ టీవీలో అయ్యాల సంధి ప్రతిరోజు రాత్రి ఎనిమిదిన్నరకు లడాయి ముచ్చట్లతో మీ ముందడికత్తా, మరి ఆశీర్వదించుర్రి.